హాయ్ అండి, బిగినర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ వాటర్లో ఒక గ్లాస్ మినపప్పు 4 అవర్స్ నాననివ్వాలండి. 4 అవర్స్ నానిన తర్వాత దీన్ని బాగా పొట్టు మొత్తం రిమూవ్ అయ్యే వరకు క్లీన్ చేసుకోవాలండి. పొట్టు మొత్తం పోయిన తర్వాత దీన్ని గ్రైండ్ చేయాలండి. దీన్ని మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత దీంట్లో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. దీన్ని సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక బాండీలో కొన్ని వాటర్ తీసుకుని పొయ్యి వెలిగించుకోవాలండి. వేరొక బాండీలో మనం కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి చుట్టూ ఈ మినపప్పు దాంట్లో సగం వరకు యాడ్ చేయాలండి. తర్వాత పొయ్యి మీద పెట్టిన బాండీలో కిందన అడుగున ఏదైనా పెట్టి పైన ఈ మినప్పిండి మిశ్రమాన్ని పెట్టాలండి. ఇలా పెట్టిన 2 మినిట్స్ తర్వాత మూత పెట్టాలండి. 2 మినిట్స్ తర్వాత మనకి ఎంతో రుచికరమైన ఆవి పిట్టు అయితే రెడీ అవుతుందండి. ఇది చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. ఇది 2 మినిట్స్కి మనకి రెడీ అవుతుందండి ఈ ఆయి పిట్టు అనేది. ఇది చాలా మంచిదండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, బాలింతలు ప్రతి ఒక్కరు తినొచ్చండి. ఇది చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. దీంట్లోకి మనం పల్లీ చట్నీ కానీ చట్నీస్ ఏ అయినా తినొచ్చండి. నెయ్యి, నూనె, పంచదార అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది నూనె నెయ్యితో తింటే చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే మీరు ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. Thank you.
ఈ రెసిపీ నచ్చినట్లు మీరు కూడా చేసుకోండి. Thank you.